వచ్చింది చూసుకో.
కొద్దిగా అరవ మాకు, నువ్వు మొత్తుకుంటా ఉన్నావు మొన్నటి నుంచి.
ఎద్దు గుంజితే గుంజింది కానీ
అందరూ
ఎగురుతున్నా
ఎగురుతున్నా ఎద్దుకు హుషారు వస్తుంది. ఒత్తుకుంటే ఎట్ట వద్ది?
నువ్వు మౌనంగా ఆయన పాతుంటే ఎన్ని ఒకరోజు కేక పెడితే ఏలైతే ఉరుకులు పెడతాయి, అది లెక్క.
ఏలే ఎట్టొద్దో మొత్తుకుంటా
ఎన్నడ తీయాలి ఈసారి ఎద్దులు వచ్చినప్పుడు అట్నుంచి అట్రా పో.
ఆ ఎద్దును చూసేద్దాం.
10 నిమిషాలే, 10 నిమిషాలే.
అంటే వాళ్ళు కట్టడం చేయటం ఇవన్నీ చేస్తారు.
రెండు పళ్ళ విభాగంలో కన్సోలేషన్ బహుమతిగా కీర్తిశేషులు సింగారెడ్డి ఆదర్శ్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు కంటు రవి మరియు భానువతు తులసిరామ్ గారు, వీరికి శుభోదయ యువజన సంఘం వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నేను చెప్తాను.
పళ్ళు చెక్ చేయించుకోండి బాబు.
ఒక పాటలు దాటరావా?
నిర్వహణ కమిటీ సభ్యులు విన్నారెడ్డి గారు పళ్ళు సెట్ చేస్తారు. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు. టీం 6 3 చెర్నాకులను ఉపయోగించాలి. చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్ తీసి రాడ్ మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. టీం ఆరుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
గాలి రాయపరెడ్డి గారిని వేదిక మీదకి ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గాలి రాయపరెడ్డి గారిని, గాలి చిన్నరెడ్డి గారిని వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు నిర్వహించినటువంటి ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో మన ఒంగోలు గిత్తలు అనే ఛానల్ సబ్స్క్రైబర్స్ ద్వారా 1000 రూపాయల పారితోషికాన్ని మొదటి బహుమతి గెలుచుకున్న వారికి ఇవ్వడానికి సందీప్ గారు ముందుకు వచ్చారు. వారికి మా కమిటీ తరఫున, శుభోదయ యువజన సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ రోజు మొదటి బహుమతి గెలుచుకున్న వారికి 1000 రూపాయలు పారితోషికంగా మన ఒంగోలు గిత్తలు సబ్స్క్రైబర్స్ తరఫున సందీప్ గారు ఇస్తున్నారు.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా శుభోదయ యువజన సంఘం మాజీ అధ్యక్షులు ఆదూరి ఫాతిమారెడ్డి గారిని, తుమ్మా జార్జిరెడ్డి గారిని, రాజేశ్వరరెడ్డి గారిని, గాలి రాయపరెడ్డి గారిని, గాలి చిన్నంరెడ్డి గారిని, కాసు రాజారెడ్డి గారిని, దగ్గుబాటి రత్నం గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలతో సత్కరించాల్సిందిగా ఆదూరి ఫాతిమారెడ్డి గారిని, గాలి రాయపరెడ్డి గారిని, గాలి చిన్నంరెడ్డి గారిని, తుమ్మా జార్జిరెడ్డి గారిని, రాజేశ్వరరెడ్డి గారిని, కాసు రాజారెడ్డి గారిని, దగ్గుబాటి రత్నం గారిని ఆహ్వానిస్తున్నాం.
ఎండాకాలం కాబట్టి చంద్రాడ అంతే ఉంటుంది. ఎట్లా తీసేస్తారు ఊరు ఆడైనా ఉండదు.
పాలానే చెప్పు.
ఎవరు తీసే బాగుంది. ఇప్పుడు చేయబట్టుకుని కూడా ఎట్ట మొఖం ఒక టెంకాయ ఇది అంటారు, అట్లా ఉంటుంది. ఇప్పుడు మనకాడ పిలుపు పోతారు, ఆడట్ట కాదు. ఇప్పుడు మన పార్టీ రేపు పోయినా పడ్డా ఇప్పుడు ఎవరన్నా బయటకు రావాలి.
కాదు కాదు, పాలానే
అది ఒక టెంకాయ.
పళ్ళు బాగా వస్తాయి. అప్పుడు
ఏ 1.5 లక్ష, 1.5 లక్ష కూడా రావు. 6 లక్షలు 5 లక్షలు ప్రైజులు పెడుతుంటే 1.5 లక్ష పెడితే ఏమవుతుంది నీకు?
మామూలు బండి అయితే రెండు ఎక్కువ ఛార్జీ కావాలంటే ఎక్కువ 4 లక్షలు దాకా బండి. 2, 2.10.
2 క్వింటాలు పక్కా, 2 క్వింటాల పైన ఉంటుంది.
రోడ్డు
2 క్వింటాలు పక్కా ఉంటుంది.
హేమలత బుల్స్ వెంకట హేమలత రెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా తనీష్ కుమార్ గౌడ్ గారు, డిఆర్ బుల్స్, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, బసవ భైరవ జత రెడీగా ఉండాలి. రెండవ జత రెడీగా ఉండాలండి. వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 1 నిమిషము 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తనీష్ కుమార్ రెడ్డి గౌడ్ గారు, డిఆర్ బుల్స్, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, మీ జత బయలుదేరి రావాలి. వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో హేమలత బుల్స్ వెంకట హేమలత రెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. హేమలత వెంకట హేమలత రెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు.
3 క్వింటాలు క్వింటాలు ఏముంది అది? టన్ను పైనే ఉంటుంది, టన్ను పైన 10 క్వింటాల పైనే, టన్నున్నర.
వెంకట హేమలత రెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలత రెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎటు వచ్చి పడి కూడా తెలియదు.
తనుష్ కుమార్ గౌడ్ గారు డిఆర్ బుల్స్, ముళ్ళపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా బయలుదేరి రావాలి.
ఈరోజు మొత్తం 11 జతలు ప్రదర్శన అవ్వడం జరుగుతుంది.
4 నిమిషములో ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ధనుష్ కుమార్ గౌడ్ గారు, డిఆర్ బుల్స్, ముళ్ళపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా బయలుదేరి రావాలి మీ జత.
గోపు ఇన్నారెడ్డి సార్ గారిని వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
3 నిమిషంలో ఉన్నది. 7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2700 అడుగులు. 2700 అడుగులు. రెండవ జతగా ధనుష్ కుమార్ గౌడ్ గారు, డిఆర్ బుల్స్, ముండ్లపాడు, గిద్దలూరు.